Praise the lord. కీర్తనలు నూట పంతొమ్మిది యాభై వచనం. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో అది నాకు నెమ్మదినిచ్చెను అనే ఈ శక్తివంతమైన వాక్యం దేవుని వాక్యం యొక్క జీవనాధార శక్తిని మరియు ఆదరణను స్పష్టంగా వెల్లడిస్తుంది. ఈ వాక్యం దైవశాస్త్రపరంగా దేవుని వాక్యం మానవ జీవితంలో ఎలా ఆశ్రయంగా, బలంగా మరియు ఆశాదీపంగా పనిచేస్తుందో వివరిస్తుంది. మొదటిగా దేవుని వాక్యం జీవనాధారం. నీ వాక్యమే నన్ను బ్రతికించెను అనే పదాలు దేవుని వాక్యం కేవలం అక్షరాల సమాచారం సమాహారం కాదని, అది జీవమును ఇచ్చే శక్తిని కలిగి ఉందని సూచిస్తాయి. బైబిల్లో దేవుని వాక్యం తరచూ జీవం యొక్క ఊటగా వర్ణించబడింది. యోహాను ఆరు అరవై మూడులో యేసు ఇలా అంటాడు, నేను మీతో చెప్పు మాటలు ఆత్మయు జీవమునై యున్నవి. దేవుని వాక్యం ఆత్మీయంగా, భావోద్వేగంగా మరియు శారీరకంగా కూడా మనలను బలపరుస్తుంది. బాధలు, నిరాశ లేదా జీవిత సవాళ్లలో మనం బలహీనంగా ఉన్నప్పుడు దేవుని వాక్యం మన ఆత్మకు పునర్జీవనం కలిగిస్తుంది. ఇది మనలను ఆశతో నింపి దేవుని సన్నిధిలో నిలబడే శక్తిని ఇస్తుంది. రెండవదిగా బాధలలో నెమ్మది. బాధలలో అది నాకు నెమ్మదినిచ్చెను అనే భాగం దేవుని వాక్యం కష్ట సమయాలలో ఓదార్చు ఓదార్పునిచ్చే సామర్థ్యాన్ని హైలైట్ చేస్తుంది. జీవితంలో బాధలు, శోధనలు మరియు ఆందోళనలు అనివార్యం. అయితే దేవుని వాక్యం ఒక ఆశ్రయ స్థానంగా పనిచేస్తుంది. ఇది మన హృదయాలను శాంతపరుస్తుంది మరియు దేవుని నమ్మకమైన వాగ్దానాలను గుర్తు చేస్తుంది. రోమా పదిహేను నాలుగులో ఇలా ఉంది, మనకు ఆశను కలిగించుటకై ఓర్పును లేఖనముల వలన కలుగు ఆదరణను కలిగియుండునట్లు లేఖనములలో ముందు వ్రాయబడినవన్నీయు మన బోధనార్థమై వ్రాయబడెను. దేవుని వాగ్దానాలు మనకు భరోసాను, ధైర్యాన్ని మరియు శాంతిని అందిస్తాయి. మూడవదిగా దైవశాస్త్రపరమైన ప్రాముఖ్యత. ఈ వాక్యం దైవశాస్త్రపరంగా దేవుని వాక్యం యొక్క ద్వంద్వ స్వభావాన్ని వెల్లడిస్తుంది. అది జీవనాన్ని ఇస్తుంది మరియు ఓదార్పును అందిస్తుంది. దేవుని వాక్యం కేవలం సమాచారం కాదు, అది దేవుని స్వరూపాన్ని మరియు ఆయన ఉద్దేశాన్ని ప్రతిబిం ప్రతిబింబిస్తుంది. హెబ్రీ నాలుగు పన్నెండులో ఇలా ఉంది: దేవుని వాక్యం సజీవమై శక్తి గలదై హృదయం యొక్క ఆలోచనలను ఉద్దేశములను వివేచించును. ఇది మన జీవితాలను మార్చే శక్తిని కలిగి ఉంది. మనలను దేవునికి దగ్గరకు చేరుస్తుంది మరియు ఆయన సత్యంలో మనల్ని నడిపిస్తుంది. నాలుగవదిగా ప్రాయోగిక అనుసరణ. ఈ వాక్యం మన రోజువారీ జీవితంలో దేవుని వాక్యాన్ని ఎలా అనుసరించాలో గుర్తు చేస్తుంది. మొదటి ధ్యానం. దేవుని వాక్యాన్ని రోజు చదవడం మరియు ధ్యానించడం ద్వారా మన ఆత్మీయ బలాన్ని పొందుతాం. విశ్వాసం. బాధలలో దేవుని వాగ్దానాలపై నమ్మకముంచడం మనలను శాంతితో నింపుతుంది. ప్రార్థన. దేవుని వాక్యాన్ని ప్రార్థనలో ఉపయోగించడం ద్వారా మనం ఆయన సన్నిధిలో ఓదార్పును పొందుతాం. ముగింపు. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో అది నాకు నెమ్మదినిచ్చెను అనే వాక్యం దేవుని వాక్యం యొక్క శక్తిని మరియు దాని ఓదార్పును స్మరించుకునేలా చేస్తుంది. జీవితంలో ఎదురయ్యే ఏ కష్టమైనా దేవుని వాక్యం మనకు బలాన్ని, ఆశను మరియు శాంతిని ఇస్తుంది. కాబట్టి మనం దేవుని వాక్యంలో నిలబడి దానిని మన జీవిత దీపంగా చేసుకుందాం. కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఐదో వచనం. తద్వారా ఏ పరిస్థితిలోనైనను ఆయన సన్నిధిలో నెమ్మదిని పొందగలం. ప్రార్థన. పరలోకమందున తండ్రి, నీ వాక్యం మా జీవితాలకు జీవనాధారం మరియు బాధలలో ఓదార్పు అని నీవు మాకు గుర్తు చేసినందుకు ధన్యవాదాలు. నీ వాక్యంలో నడవడానికి మరియు నీ సత్యంలో బలపడేలా మమ్ములను నడిపించినందుకు వందనాలు. ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.